సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఈరోజు ముఖ్యమైన subject gold. So gold gold చాలా గాల్లో ఎగిరిపోతుందండి. రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒకప్పుడు కొనే అవకాశం ఉన్నా కొనలేదు, ఇప్పుడు కొందామన్నా కూడా కొనేలా లేదు. సో కొనే అవకాశం ఉన్నప్పుడు అప్పుడు నాకు తెలివితేటలు లేవు. నా అంటే నాకు నాలాంటి వాడికండి. సో మీకు కాదు, మీరు తెలివైన వాళ్ళు. కొనే అవకాశం ఉన్నప్పుడు, మంచి శాలరీ ఉన్నప్పుడు దుబాయ్లోని కువైట్లోని కొనలేదు, అప్పులు తెచ్చడానికి సరిపోయిన టైం అంతా. ఇప్పుడు కొందామంటే గోల్డ్ పెరిగిపోయింది. కొంత కొనుక్కున్నానులేండి, మరీ అంతగా కొనకుండా ఏం లేను. అయితే చాలామంది చాలామంది మిత్రులు చాలామందికి చాలాసార్లు నేను వీడియో వీడియోలో కూడా చెప్పానండి, మగవారు గోల్డ్ అని తీసుకెళ్ళచ్చు యాజ్ ఎ గవర్నమెంట్ రూల్, ఆడవాళ్ళు గోల్డ్ అని తీసుకెళ్ళచ్చు as a government rule. So ఎన్నిసార్లు చెప్పినా నాకు కామెంట్లు పెడుతుంటారు, మళ్ళీ ఫోన్లు చేస్తారు, అన్నా నేను చుట్టుకి వెళ్తున్నా అన్న గోల్డ్ అని తీసుకెళ్ళి చెప్పంటారు. సో చాలాసార్లు చెప్పానండి, అయినా మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తాను. సో గవర్నమెంట్ రూల్ అంటే గవర్నమెంట్ పాస్పోర్ట్ చట్టం ప్రకారం నైన్టీన్ సిక్స్టీ సెవెన్. సో మగవాళ్ళకి ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకి నలభై గ్రాములు. మన దేశాన్ని వదిలి విదేశాలకు వెళ్ళి వన్ ఇయర్ తర్వాత రిటర్న్ వస్తే వితౌట్ ఎటువంటి సుంకం చెల్లించకుండా మగవాళ్ళు ఇరవై గ్రాములు, ఆడవాళ్ళు నలభై గ్రాములు తెచ్చుకోవచ్చు. పదిహేను సంవత్సరాల పిల్లలైతే నలభై నలభై గ్రాములు. అదే ఆడపిల్లలకే మేబీ అనుకుంటాం, మా మగవాళ్ళని స్పెషల్గా మెన్షన్ చేయలేదు, కానీ ఆడపిల్లలకే. ఓకే, అయితే యాజ్ ఏ పాస్పోర్ట్ పాస్పోర్ట్ చట్టం నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం అన్ని రకాల ఆర్నమెంట్స్ నాణాలు తెచ్చుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే twenty four carat gold not allowed అని కూడా మెన్షన్ చేశారు. అలాగే ఆ సంగతి వదిలేయండి, దాని సంగతి తర్వాత చూద్దాం. కానీ సుంకం ఎక్స్ట్రా గోల్డ్ తీసుకొస్తే సుంకం విధించే దాంట్లో మగవాళ్ళకి వేరేగా ఉంటుంది, ఆడవాళ్ళకి వేరేగా ఉంటుంది అని చెప్పి ఒక అప్డేట్ వచ్చిందండి. సో మగవాళ్ళకైతే ఇరవై గ్రాములు వితౌట్ ట్యాక్స్. ఓకే, ఇరవై దాటి యాభై గ్రాముల లోపు మూడు పర్సెంటేజు, నెక్స్ట్ యాభై నుండి వంద గ్రాముల లోపు ఆరు పర్సెంట్ ట్యాక్స్. సో వంద గ్రాములు దాటిందంటే టెన్ పర్సెంట్ ట్యాక్స్ మగవాళ్ళకి. అదే మహిళలకైతే నలభై గ్రాములు నార్మల్గా తెచ్చుకోవచ్చు వితౌట్ ట్యాక్స్. నలభై గ్రాములు దాటి వంద గ్రాములు ఉంది అంటే కనుక మూడు పర్సెంట్ ట్యాక్స్, వంద నుండి రెండు వందల గ్రాములు ఉంది అంటే కనుక ఆరు పర్సెంట్ ట్యాక్స్. సో రెండు వందల కన్నా ఎక్స్ట్రా ఉందంటే టెన్ పర్సెంట్ ట్యాక్స్ మహిళలకి. సో అత్యధికంగా గల్ఫ్ దేశాల నుంచే గోల్డ్ ఎక్కువ తీసుకొస్తారు. సో ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో గోల్డ్కి కొన్ని రకాల ఈ రాయితీలు మినహాయిస్తే కనుక గోల్డ్ మనకి విదేశాల మీద, మన మన దేశం మీద గోల్డ్ గల్ఫ్ దేశాలు తక్కువ ప్రైస్కు దొరుకుతుంది. ఎందుకంటే గల్ఫ్ దేశాల వాళ్ళు, అంటే నేను విన్నాను, ఇది నిజమా కాదో తెలియదు, డైరెక్ట్గా మైన్స్ నుండే గోల్డ్ టన్నులు ఎక్కడ కొంటారని చెప్పి ఇక్కడ వీళ్ళు తయారీ చేసేటప్పుడు కూడా తక్కువ ప్రైస్ పడుతుంది. కొన్ని రకాల యాజ్ ఏ గవర్నమెంట్ కూడా అంటే ఇవి గల్ఫ్ దేశాలు ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల దేశాలు కారణం చేత అక్కడ ట్యాక్స్ తక్కువ ఉంటుంది. సో అందువల్ల ఎక్కువ పర్సెంట్ అక్కడి నుంచే గోల్డ్ కొనుక్కుంటారు విదేశాల నుంచి వచ్చేవాళ్ళు. పైగా స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో గల్ఫ్ దేశాల నుంచి స్మగ్ల్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడ తక్కువ తక్కువ రేటు దొరుకుతుంది, తెచ్చుకుని ఎక్కువ రేటుగా అమ్ముకుంటారు. సో రీసెంట్గా ఒక కర్ణాటక హీరోయిన్ రన్యారావు అని ఒక అమ్మాయి ఇలాగే పద్నాలుగు కేజీలు గోల్డ్ తెచ్చి ఎయిర్పోర్ట్లో దొరికిపోయింది. సో రెండు కోట్ల విలువైన గోల్డ్ ఆ అమ్మాయి ఇంతకుముందు కూడా తెచ్చిందంట, ఈసారి దొరికిపోయింది. సో అయితే ఎందుకంటే అక్కడ తక్కువ రేటు గోల్డ్, ఇక్కడ ఎక్కువ రేటుకు అమ్ముకుంటారు. సో అత్యధికంగా గోల్డ్ అనేది ఇండియాలో మూడు స్టేట్లకు వస్తుంది. ఒకటి మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు. ఎందుకంటే ఇక్కడ గోల్డ్ బయర్స్ ఎక్కువ ఉంటారు. బయర్స్ ఎంత బంగారం తెచ్చినా కొనేస్తారు, అటువంటి సంపన్నులు ఉన్నారు ఈ మూడు స్టేట్లలో, అంటే బయర్స్ అనమాట. సో అందువల్ల ఇక్కడికి ఎక్కువ వస్తుంది అనమాట. కానీ ఒక విషయం, మీ దగ్గర యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ప్రకారం మగవాళ్ళ దగ్గర ఇరవై గ్రాములు, ఆడవాళ్ళ దగ్గర నలభై గ్రాములు ఎక్సెస్ గోల్డ్ ఉంటే కస్టమ్ కస్టమ్స్కి డిక్లరేషన్ ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే మాత్రమే దాన్ని స్మగ్లింగ్గా పరిగణిస్తారు. గుర్తుపెట్టుకోండి, కస్టమ్ డిక్లరేషన్ మీరు ఇవ్వకపోతే దాన్ని స్మగ్లింగ్గా పరిగణిస్తారు. సో ఆ గోల్డ్ని, ఎక్సెస్ గోల్డ్ని జప్తు చేస్తారు. సో తర్వాత దానికి కారణాలు, రీజన్స్ చూపించాలి, లేదా జైలు శిక్ష ఇలాంటివి జరుగుతాయి అనమాట. మొన్న సినిమా హీరోని కామెంట్ పెట్టిన ఆ విధంగా అనమాట, ఎక్సెస్ గోల్డ్. సో ఇదండి సంగతి. యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ప్రకారం పాస్పోర్ట్ చట్టం నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం మగవాళ్ళకి ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకి నలభై గ్రాములు, పదిహేను సంవత్సరాల లోపు ఆడపిల్లలకైతే నలభై గ్రాములు. సో వితౌట్ ట్యాక్స్ చెల్లించి కూడా తీసుకురావచ్చు. సో ఇదండి సంగతి. అందరికి ఇష్టమైన సబ్జెక్ట్ గోల్డ్, అందుకోసం ఈరోజు గోల్డ్ కోసం చెప్తాను. మనం రేపు వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.